ఈరోజు దేశంలోన 1942 ఆగస్టు 9వ తారీఖు నాడు క్విట్ ఇండియా అని పిలిపివ్వడం జరిగింది. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమం అంటే ఆ రోజు మొత్తం తెల్లదొరలు వెళ్ళిపోవాలని చెప్పి పిలిపించారు. కానీ ఈరోజు తెల్లదొరలు రండి అని పిలిపిస్తున్నాడు నరేంద్ర మోడీ. మొత్తం స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు ఈ దేశ సంపదను మొత్తం దోసిపెడతా ఉన్నాడు. ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు, ధనవంతులకు అమ్ముకుంటున్నాడు. 6 లక్షల కోట్ల రూపాయలకు ఈరోజు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద అమ్మేస్తున్నాడు. అదేవిధంగా ఈయన 100 రోజుల్లో ఈరోజు మొత్తం ఆస్తులను డబ్బున్నోళ్లకు అప్పచెప్తా అని చెప్పి ఈరోజు పథకం వేసుకున్నాడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఈ కార్మికులకు సంబంధించి ఏదైతే 130 ఏళ్ళ నాడు పోరాడి సాధించుకున్న చట్టాలు కూడా లేకుండా ఈరోజు 8 గంటల పని వద్దు, 12 గంటలు కావాలంటున్నాడు. సమ్మె హక్కు లేదంట, సంఘం పెట్టుకునే హక్కు లేదంట, అన్ని రకాల హక్కులు లేకుండా చేయాలని ఈ 4 లేబర్ కోడ్లను ఈ పార్లమెంటులోన ఇప్పుడు నోటిఫై చేస్తామని అంటున్నాడు. ఇప్పటి వరకు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే అమలవుతున్నాయి. అటువంటివి మొత్తం మన రాష్ట్రానికి కూడా, తెలంగాణ రాష్ట్రానికి కూడా అమలయ్యేటట్టుగా మొత్తం నోటిఫై చేస్తా అని చెప్పి సిద్ధమైండు. అదేవిధంగా విద్యుత్ సవరణ బిల్లు కూడా 2022 ఇప్పుడు అమలు చేస్తామంటున్నాడు. అంటే కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగేటట్టుగా ఈయన నరేంద్ర మోడీ సిద్ధమైండు ప్రైవేటీకరణ అప్పచెప్పనికే. అదేవిధంగా బొగ్గు బ్లాకులను 61 బొగ్గు బ్లాకులను వేలం వేస్తా ఉన్నాడు. మన శ్రావణపల్లి బొగ్గు బ్లాకు మన తెలంగాణది కూడా మన గనుల శాఖ, బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు బీజేపీ మంత్రి, ఆయన ఈరోజు వేలం వేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మొత్తం మనకున్న ఆస్తులు ఏవి లేకుండా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన హమాలీలకు కానీ మిగతా అసంఘటిత కార్మికులు మొత్తం 40 కోట్ల మంది ఉన్నారు ఈ భారతదేశంలో. అంటే వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు, ఎలాంటి ప్రభుత్వ సహాయం లేదు. కాబట్టి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం, దాదాపు 30-40 ఏళ్ళ నుంచి కొట్లాడుతూ ఉన్నాము. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అసలు దాని గురించి ఊసే ఎత్తడం లేదు. ఈరోజు అసంఘటిత కార్మికులకు, హమాలీలకు కానీ మిగతా వాళ్ళకు కానీ ఈరోజు భవన నిర్మాణ కార్మికుల వలె వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా ప్రమాద బీమా 10 లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా సాధారణ మరణానికి 5 లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు, కాన్పులకు, పెళ్లిళ్లకు, సంక్షేమ పథకాలకు, విద్యకు, వైద్యానికి సంబంధించి పిఎఫ్, ఈఎస్ఐ వర్తింపజేయాలి. అందరికీ దవాఖానకు సంబంధించిన ఖర్చులు మొత్తం గవర్నమెంట్ భరించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కోటి మంది స్కీమ్ వర్కర్స్ ఉన్నారు, కార్మికులుగా గుర్తిస్తామన్నారు, ఇంతవరకు దాని గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి కార్మికుల గురించి పట్టించుకోకుండా, పేదల గురించి పట్టించుకోకుండా రైతులకు మద్దతు ధర ఇవ్వకుండా, వ్యవసాయ కూలీలకు 200 రోజులు పని ఇవ్వకుండా, ఉపాధి హామీ పని 200 రోజులు ఇవ్వకుండా, 600 రోజులకు 600 రూపాయల కూలి ఇవ్వకుండా, మున్సిపల్ పట్టణాలకు ఉపాధి హామీ ఇవ్వకుండా నరేంద్ర మోడీ అడ్డుకుంటా ఉన్నాడు. దీనికి మొత్తం బడ్జెట్ మన పేదలకు, మన కార్మికులకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. పెట్టుబడిదారులకు, ధనవంతులకు అనుకూలంగా ఇది చేసిండు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పెట్టుబడిదారుల మీద, ధనవంతుల మీద సంపద పన్ను వేయి, ఆ సంపద పన్ను వేసి పేదలకు సంక్షేమ పథకాల కోసము, విద్య కోసం, వైద్యం కోసం, ఇతర సంక్షేమ పథకాలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మనకందరికీ కూడా మాటలు చెప్తున్నాడు. మాటలేమో టీవీలో చూస్తే అబ్బా మన పేదల కోసం చేసినట్టుంది అంటున్నాడు. కానీ మాటలు మన గురించి, చేతలు మొత్తం కోటీశ్వరుల గురించి చేస్తున్నాడు. స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు లాభం చేకూర్చేటట్టు చేస్తా ఉన్నాడు. చిల్లర వర్తకంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు తెస్తా ఉన్నాడు. చిన్న చిన్న షాపులన్నీ కూడా మూసేసేటట్టుగా, పెద్ద కంపెనీ యజమానుల షాపులు వచ్చేటట్టుగా, సూపర్ మార్కెట్లు వచ్చేటట్టుగా చేస్తున్నాడు. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలి. రాబోయే కాలంలో ఈరోజు మనం షాప్ షాప్ తిరిగి హమాలి పని చేస్తున్నాం. ఇక మొత్తం ఒకటే, ఇప్పుడు చూడు స్మార్ట్ షాప్ వచ్చేసింది, మొత్తం దానికి మళ్ళీర్రు. ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించి ఈరోజు రాబోతా ఉన్నాయి. అటువంటి షాపులు, పెద్ద షాపులు వస్తే, ఆ మాల్స్ వస్తే మనకు పనే ఉండదు. కాబట్టి హమాలీలకు కూడా పని లేకుండా చేసే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. ఆగస్టు 14 తారీఖు నాడు మొత్తం రాత్రి జన జాగరణ చేయాలి. రాత్రి 8 గంటల నుంచి 12 గంటల వరకు సభ పెట్టుకొని మొత్తం ఈ 76 ఏళ్లలో మన కార్మికులకు, రైతులకు, కూలీలకు, పేద ప్రజలకు ఏమైంది, కోటీశ్వరులకు ఏమైంది, వాళ్ళకు వరాలు ఎట్లా వచ్చినాయి, మనకు నష్టాలు ఎట్లా వచ్చినామో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలే.